మనకి ప్రాక్టికల్స్ ఉన్నాయని సార్, మేమేమో సెకండ్ ఇయర్ అక్కడికి తీసుకురాలే. ఫస్ట్ క్లాస్ మేము నిన్న రాత్రి మాట్లాడుకున్నాం. ఈ రోజు పొద్దున గింత గొడవ చేస్తున్నాం సార్. సెకండ్ ఇయర్ అక్కలతో మాట్లాడితే ఏమైనా లవర్ రైమర్స్ అట్లా మాట్లాడుకుంటారు, ఏమైనా లైకర్స్ అట్లా మాట్లాడుకుంటారు అంటారు. ఎవరు పడితే అందరు గొడవ చేసుకుంటే.
siricilla జిల్లా తంగళ్లపల్లి మండలంలోని ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో విద్యార్థినులు రోడ్డెక్కి తమకు న్యాయం జరగాలని పోరాటం చేస్తున్నారు. పీరియడ్స్లో ఉన్న విద్యార్థిని బాత్రూంలో స్నానం చేస్తుంటే పీఈటీ జ్యోత్స్న తలుపులు పగలగొట్టి ఆమెను కొడుతూ వీడియోలు తీసిందని విద్యార్థినులు ఆరోపించారు. ఇక్కడ కేవలం 2 బాత్రూంలు మాత్రమే ఉన్నాయని, కానీ తాము 580 మందిమి ఉన్నామని విద్యార్థినులు అంటున్నారు. పీఈటీని వెంటనే సస్పెండ్ చేయాలని స్టూడెంట్స్ డిమాండ్ చేస్తున్నారు.
మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. 5th class నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. 5th class నుంచి ఉంటున్నాం. జ్యోత్స్న పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు, వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్, కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూమ్ లోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్ కున్న క్వాలిటీ అయినా? కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్. పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది. ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదే లేదు.
కదలేదే లేదు సార్.
మిమ్మల్ని ఎందుకు కొట్టింది?
మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్, ప్రేయర్ టైం అయింది, మాకున్నది 1 hour time table. 1 hour time table లో టోటల్ 500 మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం. 600, 580 మా స్ట్రెంత్ సార్, 580 స్ట్రెంత్. అక్కడ సరిగా వాటర్ బెనిఫిట్స్ లేవు, ఒక్కటే డార్మెంటరీ, ఒక్కటే క్లాస్. ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము 1 అవర్ లో ఇన్ టైం కి కింద ప్రేయర్కి వెళ్తాం. 1 అవర్ లో ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్? హెల్త్ ఇష్యూస్ ఉండయా? జ్యోతి అనే అమ్మాయికి, జ్యోతి మనీష అనే అమ్మాయికి ఫీవర్, ఇంకా ప్లస్ పీరియడ్స్. వాళ్ళు ప్రేయర్ టైంలో ఏనా మేడంకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్కుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల, తను కూడా కూతురుంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తారంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషుల్ని మనుషులు లెక్క చూడొచ్చు సార్, మనుషుల్ని మనుషులు లెక్క చూడదు.
టార్చర్ చేస్తాయి సార్.
ప్రతి ఒక్క మేడం చెప్పినా అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారో. ఇప్పుడు వచ్చిన మేడమ్స్ కొత్త స్టాఫ్స్, వాళ్ళకేం తెలియదు. మేడం సస్పెండ్ కావాలి, ఇంకా అసలు ఉండద్దు మేడం. అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు.
ఎన్ని రోజులు ఓపిక పట్టాలి సార్? బ్లడ్ వచ్చింది సార్, కొడితే బ్లడ్ వచ్చింది. నాకు చూసి మాకు సార్ పేరెంట్స్ కొట్టలేరు ఇప్పుడు దాకా, పేరెంట్స్ తిట్టలేరు. ఈమె ఎందుకు తిడుతుంది? ఆ వర్డ్స్ మేము చెప్తాం. ఆగండి, మేము ఆ వర్డ్స్ చెప్తాం. ఆ వర్డ్స్ మేము చెప్తాం. అవి మంచి అయితే మీరు చెప్పండి. మీరు చెప్పండి సార్, అవి మంచి వర్డ్స్ అయితే మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం. మేడం.